మొన్న మా మనవరాలు birthday అయ్యింది. దానికి ఈ ఎస్కేపాలజీకి వెళ్ళాము. అక్కడ అదే మా మనవరాలు ఫ్రెండ్స్తో వెళ్ళింది. 2 to 8 members దాకా అలౌ చేస్తారు అక్కడ. ఆమె 8 మెంబర్స్తో వెళ్ళింది. ఇక్కడ ఫన్ అన్నమాట, ఎంజాయ్ చేయటానికి. చీకటిగా ఉంటాయి గదులు. ఒక్కో గదిలోని కీయో బల్బో ఏదో ఒకటి పెడతారు. అది ఫైండ్ అవుట్ చేస్తేనే వేరే గదిలోకి వెళ్ళటానికి మార్గం దొరుకుద్ది, కీ ఇస్తారు. అది వీళ్ళు ఫైండ్ అవుట్ చేసేదాకా అందులోనే ఉంటారు. 1 అవర్ ఇది. 5 రూమ్స్ ఉంటాయి. ఒక రూమ్లో ఒక్కోటి ఏదో ఒకటి పెడతారు. గదులు చీకటిగా ఉంటాయి, డోర్ వేసేస్తారు అందరూ లోపలికి వెళ్ళాక. వీళ్ళది ఫైండ్ అవుట్ చేస్తేనే వేరే గదిలోకి వెళ్తారనమాట. ఆ రూమ్స్ ఇట్లా ఉంటాయి, కాకపోతే బయట రూమ్స్ ఇవి. ఈ రూమ్లోంచి ఇంకో రూమ్లోకి పంపుతారు. ఆ రూములు మనం ఫోటో తీయటానికి ఉండదు. ఇవి బయట రూమ్స్ కాబట్టి మేము సరదాగా తీసాము. దీంట్లోంచి లోపలికి వెళ్తారనమాట. అది వీళ్ళు ఒక 1 అవర్ ఎంజాయ్ చేసి వచ్చారు. మేము సరదాగా బయటకు వచ్చినాం కదా, ఇది నేను వీడియో తీశాను. ఇది చాలా ఫన్గాను ఉంటుంది. వాళ్ళు ఏది నెత్తుకుంటే అదే అన్నమాట. అంటే ఫన్ కావాలా, హర్రర్ కావాలా, అట్లా కూడా వాళ్ళ చాయిస్ ఉంటుంది. వీళ్ళు ఫన్ కావాలని తీసుకుని సరదాగా ఎంజాయ్ చేశారు.